చిన్న ఫ్లడ్ వస్తేనే ఈ లోతు వస్తుంది మా ఇంటి దగ్గర, కింద దిగాలంటేనే.
హ్మ్. అబ్బా!
ఇల్లు అంటే ములగలేదు కానీ మిగతా అన్ని ఇబ్బంది ఇక్కడ.
హ్మ్.
ఎన్ని వేల కొబ్బరి మొక్క చచ్చిపోద్ది ఈవేళ రైతు పోసుకున్నది ఈ వరదకి.
ఆహా! వరదలకి. కూడా చాలా మటుకు మునిగిపోయినాయండి.
ఇవన్నీ డెడ్ ఏరియా, ఇదంతా కూడా డెడ్ ఏరియా, మొత్తం అంతా డౌనే.
ఆహా! మొత్తం డౌన్ అండి ఇదంతా కూడా. ఆహా!
అక్కడ భద్రాచలం చెప్పేటప్పటికి ధవళేశ్వరం మునిగితే మాకు ఇక్కడ మొత్తం వదిలి మునిగిపోద్ది, మొత్తం మునిగిపోద్ది.
మొత్తం మునిగిపోద్ది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Life of godarodu. ఈ రోజు మనం వచ్చేసండి అప్పనరాముని లంక అనే గ్రామానికి వచ్చామండి. ఈ గ్రామం వచ్చేసండి మన ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన అప్పనరాముని లంక అనే గ్రామం అండి. రాజమండ్రి నుంచి 80 కిలోమీటర్ల దూరంలోను, అదే అమలాపురం నుంచి అయితే 35 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ గ్రామం వచ్చేసి. ముఖ్యంగా మనం ఈ అప్పనరాముని లంక అనే గ్రామానికి వెళ్ళటానికి కారణం ఏంటంటేనండి, ఎప్పుడు వరద వచ్చినా కూడానండి చాలా ఎఫెక్ట్ అయితే అవుతాయండి ఈ గ్రామాలన్నీ కూడాని. వరద వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది, వరద తగ్గాక ఏ విధంగా ఉంటుంది అని గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందామండి. వరద ఉన్న సమయంలోనండి రోడ్డు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మొత్తం మునిగిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఏంటంటేనండి వరదలు ఆగడంతో ఇప్పుడు మనం బండి వేసుకుని వెళ్ళగలుగుతున్నామండి. పక్కన చూస్తున్నారు కదా, మొత్తం అదంతా కూడా ఏ కాలువ లేదంటే ఏ చెరువులో అనుకోకండి, వరద వాటర్ అనమాట అదంతా కూడా. మొత్తం కొబ్బరి చెట్లు ఇవన్నీ కూడా మునిగిపోయి చేలు కూడా చెరువులు అయిపోయినాయండి. ఇప్పుడు ఈ గ్రామస్తుల మాటల్లోనే తెలుసుకుందామండి ఆ కష్టాలు ఇవన్నీ కూడాని.
మీ పేరేంటండి?
రామ్కి మత్తి.
ఎలా ఉంటుందండి లోపల? అంటే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందండి? వరద అయ్యి నిన్న ఎలా ఉంది? ఇవాళ ఎలా ఉంది?
నిన్న అయితే చాలా ఎక్కువగా ఉంది. 2 రోజుల నుంచి హెవీ ఫ్లోటింగ్.
ఆ! ఆహా!
నిన్న ఈవినింగ్ నుంచి అయితే కొంచెం తెరిపించింది.
తెరిపించింది.
కాకపోతే ఏంటంటే ఒక 3 డేస్ నుంచి అయితే మాకు ఇటు అటు వెళ్తాగలేదు, ఇటు వెళ్తాగలేదు.
వెళ్తాం లేదు. పడవ మీదనండి మొత్తం అన్నీని?
పడవలు కూడా అయ్యి అంది అందనట్టు ఉన్నాయి. పడవలు కూడా అంత కరెక్ట్గా రెస్పాన్సిబిలిటీ ఏమీ లేదు.
ఆహా! ఆ!
మాకు వాటర్ బళ్ళు అసలు వెళ్ళవు, అటు ఇటు కూడా వెళ్తాగలేదు.
బండ్లు కూడా వెళ్తానికి ఇబ్బందే. ఆహా! మరి మీకు నిత్యావసర వస్తువులయి తెచ్చుకోవడానికి?
నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
ఆ!
పడవలు అయితే ఒక గంట 2 గంటలు పెట్టేసినా పడవ రాని పరిస్థితి, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అబ్బా!
అది కూడా ఎక్కడికో వెళ్ళి ఎక్కాలి, లోపలికి ఎలాగా పడవలు రావు.
ఆహా! హ్మ్.
పైగా నిత్యావసర వస్తువులు తెచ్చుకున్నాం లేదని అడిగే విధానం కూడా ఎక్కడా లేదు. ఆ వాటర్ టిన్ సప్లై చేయడం కూడా ఏమి సాధారణంగా వచ్చిన వారానికి ఏమన్నా 1 వీక్ అలా ఉండిపోతేనే కానీ ఎవరు సాయం చేయడానికి కానీ దేనికి ముందుకు రారు.
ఎక్కడ లేదు. అబ్బా!
అప్పుడు దాకా వాటర్ టిన్లు కానీ ఏమీ కానీ మాకు ఏమీ అందవు.
ఆ!
ఆ వరదలో పడి లేకపోతే వెళ్ళి ఎక్కడ వరకు నుంచి తెచ్చుకోవడం తప్ప నీరు వేరే మార్గం అంటూ లేదు మాకు.
బయట నుంచి సహాయం ఏమి అందట్లేదు.
జస్ట్ చిన్న ఫ్లడ్ వస్తేనే ఈ లోతు వస్తుంది మా ఇంటి దగ్గర, కింద దిగాలంటేనే.
హ్మ్. అబ్బా!
ఇల్లు అంటే ములగలేదు కానీ మిగతా అన్ని ఇబ్బంది ఇక్కడ.
హ్మ్. అరుగులయ్యి ఎత్తుగా కట్టుకుంటారండి?
అరుగులు ఎత్తులో ఉండటం వల్ల ఇల్లు ఒకటి సేఫ్లో ఉంటుంది.
ఇలా వరదలు ఆహా!
అలా మునిగిపోయినా కానీ కనీసం ఒక ఎలా నువ్వు మునిగిపోయిన ఇల్లుకి కానీ దేనికి కానీ నష్టపరిహారం ఇస్తారని కానీ ఇప్పుడు చెప్తామే తప్ప ఈసారి అయితే అసలు ఇవ్వలేదు మా అంతే.
ఇవేమి లేదు. మొత్తం వాటర్ ఇయన్నీ కూడా ఏమి లేదు.
మొన్న అసలు ఇవి ఇచ్చిస్తానని చెప్పారు, అది ఎవరెవరికి ఇవ్వలేదు. చాలామంది ఇల్లు మునిగిపోయి చెక్కింగ్కి వస్తారో చెక్ చేసేది చేస్తానన్నారు కానీ చేయలేదు.
హ్మ్. హ్మ్.
పంట నష్టాలకు కానీ ఇటు కానీ అసలు ఏ విధంగా కూడా దేనికి కూడా వేయలేదు.
హ్మ్. లేదు.
ఇప్పుడు వరకు రెస్పాన్స్ లేదు.
మొత్తం పొలాలన్నీ కూడా మొత్తం ఇవన్నీ పొలాలేనా అన్న?
అప్పుడే సెకండ్ టైం చేలోకి వచ్చి వెళ్ళింది, ఇప్పుడు థర్డ్ టైం అప్పుడే ఈ ఇయర్.
అబ్బా! ఈ ఇయరు. ఇవన్నీ కూడా పొలాలేనా అన్న వెనకాల?
ఇటు ఈ చేలు ఇవన్నీ అవన్నీ చేయలే.
అబ్బా! ఆహా! మొత్తం ఏదో చెరువు కింద ఉందండి ఇదంతా.
అది చేలో అందే అన్నదు. ఇక్కడ గొట్టు మీద నిన్న ఇక్కడే ఎంత లోతు వచ్చిందంటే రోడ్డు మీద ఇంకా అక్కడ ఎక్కడ అంతే.
ఆహా, చెరువులో అందదానే? హ్మ్.
మొత్తం పంటలన్నీ నష్టమే మాకు.
హ్మ్.
పంట నష్టపరిహారం అసలు ఇవ్వట్లేదు, పట్టించుకునే వాళ్ళు లేరు ఇక్కడ.
అవునన్నా.
వెళ్ళి అక్కడికి అవతలకి వెళ్ళి మళ్ళీ మేము రెస్పాన్సిబుల్గా మేము తెచ్చుకోవాలి ఏమన్నా అక్కడికి వెళ్తే ఇస్తే కనుక.
హ్మ్.
నాకు మేము వెళ్ళి పోరాడితేనే కానీ అక్కడ ఇవ్వరు.
ఆ!
ఇంక వరదలో ఉన్న వాళ్ళకన్నా బయట వాళ్ళు ఎక్కువ తీసుకునేది ఎక్కువ అక్కడ.
అక్కడ.
పైన ఏమైనా వచ్చినా కూడా ముందు అక్కడ వాళ్ళు తీసుకున్న తర్వాత ఇక్కడికి వస్తాయి.
హుహు.
అసలు వరదకు సంబంధం లేని వాళ్ళు, వరదకు సంబంధం లేని వాళ్ళు తీసుకుని తింటారు అక్కడ మొత్తం.
లోపల వరకు రావట్లేదు. హ్మ్.
కొన్ని ఉన్న వాళ్ళు అనుకో 1 వీక్కి మాకు ముందే తెలియదు కదా వరద వస్తుందంటే సడన్గా చెప్తారు.
ఆ!
ఒక 1 డే కూడా టైం ఇవ్వరు. ఈ లోపల కొంతమంది దగ్గర అమౌంట్ ఉండొచ్చు, కొంతమంది దగ్గర అమౌంట్ లేకపోవచ్చు.
హ్మ్. ఆ!
మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? నిత్యావసరాలకి వీటికి ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, పని చేసుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇక్కడ.
ఆ! హ్మ్. ఇయన్నీ పట్టించుకొని కొంచెం వరదొచ్చిన వెంటనే రెస్పాండ్ అవుతే బావుంటది.
కనీసం వాటర్ అందివ్వటం అని జస్ట్ ఏదైనా కనీసం టిఫిన్ సాయం కూడా చేసే విధానం ఉండదు. కొన్ని మేము వెళ్ళి తెచ్చుకోవాలన్నా ఆ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ దగ్గరికి వెళ్ళాలంటే పొద్దున్న వెళ్ళి కూర్చుంటే ఒక గంట 2 గంటలు 2 గంటలకు కూడా పడవ అందదు.
హ్మ్.
కనీసం అప్పుడు గ్రూప్కి వచ్చి ఇది వరకు అయితే ఒక 10 years back 5 years back ముందు నుంచి అయితే కనీసం వరద రాగానే పడవలు పెట్టేవారు, వెంటనే స్పందించేవారు.
హ్మ్. హ్మ్.
ఇంచుమించు గ్రూప్కి వచ్చి 2 పడవలు ఉండి గ్రూప్కి రెండేసి పడవలు చెప్పిన ఇప్పుడు అసలు 2 గ్రూపులు కూడా పడవ తికనం లేదు సరిగ్గా.
హ్మ్. హ్మ్. ఆ!
అడుగుతుంటే అదిగో పెడుతున్నాం ఇదిగో పెడుతున్నాం అంటారు. పవర్ సప్లై ఏమో 9 వరకు రాదు, నైట్ 9, 10 అయిపోద్ది ఒక్కోసారి.
హ్మ్.
అప్పటి వరకు చీకట్లో ఉండవలసిందే.
అబ్బా! చీకట్లో మొత్తం.
కొంతమంది అందరికీ ఇన్వర్టర్లు కూడా ఉండవు.
హ్మ్.
ఇన్వర్టర్లు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏదో కొంచెం ఉంటుంది అనుకుంటే అది కూడా ఒక గంట 2 గంటల మించి ఉండదు కదా. మార్నింగ్ నుంచి కరెంట్ ఉండదు.
హ్మ్.
ఆ నైట్ వరకు దాచుకుని ఏదో అలా వాడుకోవాలి.
చాలా ఇబ్బంది పడుతున్నారు అయితే అండి వరదొచ్చి.
నైట్ ఎన్నిసార్లు ఫోన్ చేయగా చేయగా ఇస్తున్నాం ఇస్తున్నాం అంటారు. 9, 10 గంటల దాకా పడవలు తిరుగుతూనే ఉంటాయి.
హ్మ్.
అప్పుడు దాకా కరెంట్ ఎవరు పడవలు తిరుగుతున్నాయి అంటారు.
హ్మ్.
మరి అప్పుడు దాకా తిరగటం అవసరం లేదు అసలు పడవలు.
ఆహా!
ఏదో అవసరం ఉంటే పెందలకాడ వెళ్ళి ఈవినింగ్ 7 లోపైనా కరెంట్ ఇస్తే పనులు చేసుకునే వాళ్ళు చేసుకోవడానికి ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ కొంచెం ఇంట్లో వాళ్ళకి బాగుంటుంది.
బావుంటది.
ఏ పాము ఎక్కడికి వస్తుందో తెలియదు.
పాములు కూడా వస్తాయండి?
పాములు విపరీతం ఇక్కడ.
ఆహా! ఇంట్లోకొస్తుంటాయి.
ఇంట్లో అంటే వచ్చేస్తే పాములు. ఇంక వరద వచ్చిందంటే ఎక్కడ ఉండదు కదా, ఇంకా స్పేస్ ఉండదు వాటికి.
ఆ! అవునవును.
రోడ్ల మీద ఇంట్లోనే చాలామంది వరద వచ్చినప్పుడు చనిపోతుంటారు కూడా పాము కరిసి.
హ్మ్. ఇక్కడ పాము కరిసి?
సరే, లాస్ట్ ఇయర్
అబ్బా! మరీ ఎమర్జెన్సీ వస్తది కదా! గమ్మున ఎవరన్నా ఒక
ఎమర్జెన్సీ వచ్చినా ఇంకా వరద ఫుల్గా లేకపోతే ఇంకా అలాగ ఎత్తుకునే తీసుకెళ్ళాలి, వేరే ఆప్షన్ లేదు.
హ్మ్.
ఆ పడవ వరకు ఎత్తుకుని తీసుకెళ్ళి చేసుకునే పరిస్థితి.
చాలా. హ్మ్. మొత్తం వరదొచ్చినప్పుడు అన్నీ ఇంక ఇలాగే ఉంటాయి కష్టాలు.
వ్యాక్సినేషన్ అన్నీ అవతలకి వెళ్ళాలి, ఆ దగ్గరికి వెళ్తేనే కానీ ఉండవు. ఆ గొట్టు మీద ఎట్టి కూర్చుంటారు.
ఆ! అవునవును.
కొన్ని దగ్గరలో పోనీ సెంటర్లో ఎత్తున్నా ఇంటికాడ పెట్టుకుంటే సెంటర్స్ ఉంటాయి కదా వీళ్ళకి, అలాంటి సెంటర్ కాడ పెట్టుకుంటే పోనీ ఊర్లోనే ఉంటుంది కాబట్టి ఏదో రకంగా వెళ్ళటానికి అవుతుంది.
అవతలుంటారు. హ్మ్. అవునవును. హ్మ్.
ఆ సెంటర్ వచ్చి అక్కడ పెట్టుకుంటారు.
హ్మ్.
నర్సులు కాడి నుంచి అందరూ అక్కడ ఉంటారు. అవతల ఉంటే అవతల దాకా వెళ్ళాలి కదా. ఆ పడవ వచ్చి వెళ్ళని చెప్పి మనిషి బతుకుతాడా?
ఎళ్ళాలి. హ్మ్.
ఇంటింటికి రాదు పడవ కూడా, అక్కడ రోడ్డు మీద దాకా తీసుకెళ్ళాలి.
పాము వర్షం వచ్చినప్పుడు పాములయితే బాగా ఎక్కువగా ఉంటాయితేను.
అసలు వరద వస్తే ఇంక మొత్తం మామూలుగానే పాముల ఏరియా.
ఆహా! ఇది.
ఇంకా అలవాటు అయిపోయింది కాబట్టి ఏదో అలా బతికిపోతున్నాం అంతే.
ఇంకా వేరే ఊరు వెళ్ళలేక, సొంత ఊరిని వదిలిపెట్టుకోలేక.
సొంత ఊర్లోనే. అంత ఇక్కడ పొలం వ్యవసాయం బాగా ఎక్కువ. ఆ వ్యవసాయాన్ని మొత్తం దెబ్బతీశారు.
రైతు భరోసా కానీ అలాంటిది ఏం లేదు ఇంతవరకు.
అస్సలు రైతు భరోసా కానీ మొత్తం కనీసం అమ్మ ఒడి ఏది అడిది అది అడిగినా పోనీ కొంచెం బాగుండు మాకు.
పట్టలేదు ఇంకానే. అది పడినా చేదోడు కింద ఉందండి.
ఎంతో కొంత ఇంట్లో వాళ్ళకి ఎంతో కొంత ఉండును. అది అమ్మ ఒడి లేదు, ఇటేమో ఇది ఏమంటారు దీన్ని, పంటకి రుణం అవి వేసేవారు,
రుణమాఫీ.
రుణమాఫీ.
అవి ఏమీ లేవు.
రుణమాఫీ కాదు, పంట నష్టం.
పంట నష్టం రుణం ఇది కూడా వేసేవారు, రైతు భరోసా అది లేదు.
రైతు భరోసా.
అది ఏమీ లేక జనాలు విపరీతంగా తిట్టుకుంటున్నారు.
చాలా ఇబ్బందులు పడుతున్నారు అయితే వరద వచ్చింది మొత్తం.
ఇలా నగ్గించుకున్నాం, కష్టం నగ్గించుకున్నందుకు ఇలాగే ఏంటి పరిస్థితి అని. దీనిపై ఏమైనా స్పందిస్తే బాగుంటుంది.
ఇంకా ఇవన్నీ పడితే కొంచెం స్పందించు. ఓకే అండి.
ఓకే.
ఏ ఊరండి బాబాయ్ గారు మీది?
మాది రామరాయలంక, మీది మలికిపురం మండలం రామరాయలంక. మాకు అప్పుడే ఇది మూడోసారి గోదావరి వరద రావటం.
వరద రావటం అండి.
ఈ వరద వచ్చిన తర్వాత సామాన్య అసమర్థులకి ఎవరికి కూడా పనులు కూడా ఏమీ లేవు. అంటే ఉడిపిసేలు లేవు కదా, ఉడిపిసేలు లేక దాని మీద పనులే ఉండవు.
అవునండి. పంట వేసారండి ఈసారి?
పంట ఆకుమళ్ళు నారుమళ్ళు పోద్దామని దమ్ములు చేసి అన్నీ రెడీ చేసిన దగ్గర గోదావరి డెడ్ వచ్చేసింది, మునిగిపోయి అలాగ ఆపేసాం.
ఆహా! హ్మ్.
మళ్ళీ అది ఎందుకంటే జనవరి నెలాఖరికి నారుమళ్ళు పోసుకుని అప్పుడు ఊడ్చుకుంటే దానిలో ఒక్క పంటే పండుతుంది.
ఆయ్. హుహు.
ఇంకా అక్కడి నుంచి మాకు అప్పుడు దాకా ఏం ఆదాయం లేదు.
హ్మ్.
మొన్నటిదాకా గవర్నమెంట్ ఏ సైడ్ నుంచి కూడా రూపాయి ఆదాయం ఏమీ రాలేదు.
హ్మ్.
ఇప్పుడు ఏమైనా ప్రభుత్వం మారింది కాబట్టి రైతులకి ఏమైనా భరోసా కల్పిస్తారేమో అని రైతులంతా ఆశిస్తున్నారు.
హ్మ్. వస్తున్నారు. అవునండి. చాలా మటికి నార్మల్ అయ్యేసినయన్నీ కూడా పోయినాయండి.
అన్నీ కూడా పోనీయం. ఎకరానికి వచ్చి ఇవాళ 10,000 రూపాయలు ఖర్చు రైతుకు అవుతుంది.
ఆ!
దానివల్ల ఏమీ బెనిఫిట్ లేదు.
హ్మ్. పంట నష్టం ఏమన్నా పడితే?
పంట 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 నష్టం రైతు భరోసా ఏమైనా ఇస్తే పంట నష్టానికి ఏమన్నా గవర్నమెంట్ సైడ్ నుంచి రైతులకి ఏమైనా కొంత తృప్తి పడతారు.
హ్మ్. అదేలెండి. హ్మ్.
అంతకుమించి ఏమీ లేదు ఈవేళ.
అదేలెండి. వరదలాగేసిన తర్వాత ఎలా ఉంటదండి మీకు? ఇళ్ళకయ్యిని, ఇళ్ళలోకయ్యి మట్టయ్యి చేరిపోవడం అలాంటివి?
వరదలాగేసిన తర్వాత అన్నీ శుభ్రం చేసుకుని కొంత శుభ్రం కడుక్కుని మళ్ళీ వాటిని ఏదో గవర్నమెంట్ సైడ్ నుంచి ఏదైనా బ్లీచింగ్ కొట్టి ముగ్గులు కొడితే కొంత ఏదో కొంత నీట్గా ఉంటుంది తప్ప మళ్ళీ వస్తే మళ్ళీ మామూలు, అది మళ్ళీ మామూలే.
ఆ! ఆ! హ్మ్. మళ్ళీ మామూలే. మొన్నొచ్చింది అలాగే మొన్నొచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ ఇప్పుడు చేసుకునే లోపే మళ్ళొచ్చేసింది.
అన్నీ ఇప్పుడు చేసుకున్నారు, మళ్ళీ వచ్చింది. మళ్ళీ అన్నీ ఇప్పుడు చేసుకునేలోపు మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమవుద్దో కూడా తెలియదు.
తెలీదు. ఆ! అదండి.
ఈవేళ రైతుకి ఏ రకమైన సదుపాయం లేదు.
హ్మ్.
5 సంవత్సరాల నుంచి ఇలాగే పడుతున్నాం.
అలాగే కష్టపడుతున్నారు.
మరి ప్రభుత్వం మారిన తర్వాత రైతుకైనా ఉపయోగపడుతుందేమో అని ప్రజలంతా ఆశిస్తున్నారు.
హ్మ్. అదేలెండి.
రైతులకి ఈవేళ ఏ విధమైన ఆదాయం లేదు.
హ్మ్. ఆ! మొత్తం ఎక్కడికక్కడ కొబ్బరి తోటలు ఇయన్నీ కూడా మునిగిపోయినాయండి.
మొత్తం కొబ్బరి తోటలు మొత్తం అన్నీ చూసారు కదా, మొత్తం ఎంతో ఎన్ని వేల కొబ్బరి మొక్క చచ్చిపోద్ది ఈవేళ రైతు పాతుకున్నది ఈ వరదకి.
హ్మ్. ఆహా! వరదలకి. మనకి అప్పనపల్లి రామరాజు లంక అంటారు. మొత్తం అంతా కూడా ఓ విలేజ్ ఏంటండి అది?
ఇది అప్పరామలంక అన్నదేమో సన్నిటిపల్లి మండలం అమ్మ.
ఆహా!
మలికిపురం మండలం అంటే రామరాజులంక, దిండి, గుడుముల లంక, ఇలాగ ఇది మలికిపురం మండలం.
హ్మ్. మొత్తం ఇవన్నీ కూడా చాలా మటుకు మునిగిపోయినాయేంటండి?
ఇవన్నీ డెడ్ ఏరియా, ఇదంతా కూడా డెడ్ ఏరియా, మొత్తం అంతా డౌనే.
ఆహా! మొత్తం డౌన్ అండి ఇదంతా కూడాను. ఆహా!
అక్కడ భద్రాచలం చెప్పేటప్పటికి డౌలేశ్వరం మునిగితే మాకు ఇక్కడ మొత్తం వదిలిటి మునిగిపోద్ది, మొత్తం మునిగిపోద్ది.
మొత్తం మునిగిపోద్ది.
ఈవేళ మీరు ఇక్కడ నుంచున్నారంటే నేను లాగిన గురించి నుంచున్నారు.
ఆహా!
నిన్న ఇదంతా కూడా మునిగిపోయిందండి.
లేకపోతే ఇది కూడా మొత్తం అంతా మునిగిపోయిందమ్మా కంప్లీట్గా. ఇది అసలు ఎక్కడ ఏమీ లేదు.
హుహు. హ్మ్.
ఇవాళ రైతులకి ఇవాళ ఏమని చెప్పు, ఇదిగో కనీసం దూడకి గడ్డి పరకలు లేవు, మనుషులకి తినటానికి తిండి లేదు,
హ్మ్. అవునండి. మరి ఇంక ఈ వరద వచ్చినన్ని రోజులు ఇంక మీకు ఫుడ్ ఎవరన్నా
అన్ని రకాల ఇబ్బంది. కానీ ఇంక అసలు ఎవరు ఏమి గవర్నమెంట్ సైడ్ నుంచి ఏం రాదు ఇక్కడికి.
రావట్లేదా?
అది మొన్న ఫస్ట్ టైంలో ఏం చేశారంటే ఒక కేజీ బంగాళదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు, ఒక కేజీ మంచినూనె ప్యాకెట్, కందిపప్పు ఇవన్నీ పంచిపెట్టారు. ఇంక ఈ పొట్టు అది లేదు.
హ్మ్. హ్మ్.
అది
చాలా ఇబ్బందండి వరదలు వచ్చిన టైంలోని.
అదమ్మా మాకు ఒకటి ఈ లోకల్ ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఇది.
ఈ సమస్యలండి.
ఎన్ని సమస్యలు ఇవి.
ఓకే అండి. సరే అండి, లోపలికి వెళ్ళి ఏ విధంగా ఉందో కూడా చూస్తాము.
చూసిరండి అమ్మ, మీకే తెలుస్తుంది అంతా కూడాను, లొకేషన్ అంతా చూసుకుంటే.
ఓకే అండి. సరే అండి. ఓకే అండి, చూస్తానండి లోపలికి వెళ్ళి. ఏ ఊరండి మీది?
రావరాలంకండి.
రామరాజు లంక. ఎలా ఉందండి లోపల ఇప్పుడు పరిస్థితి?
పరిస్థితి ఏముందండి, ఇవ్వండి ఎగసారి అలా గోదావరి కనపడుతుంది, గోదావరి ఉందండి ఎగసారి.
హుహు.
ఇంకేమీ లేవండి. కొబ్బరి మొక్కలు కూడా చచ్చిపోయినాయండి.
నిన్నటి వరకు ఎలా ఉంది ఇక్కడ? చాలా మటుకు వరద వచ్చినప్పుడు.
కొబ్బరి మొక్క చచ్చిపోద్దండి.
హుహు. ఏండి వాటర్గా సాల్ట్ వాటర్ ఎంత వెళ్తుందండి?
సాల్ట్ వాటర్ మామూలు వాటర్ అండి, మూగులోకి వెళ్ళిపోయండి నీరు.
ఎక్కువ వాటర్ నిలబడిపోవటం లాగేసి.
అవునండి.
హుహు.
కింద మొదలేమో ఇవ్వ కొట్టేద్దండి.
మొత్తం మొదలు.
ఇవ్వ కొట్టి పైన మూగులోకి నీళ్ళు వెళ్ళిపోయి లటక్కన మొక్క.
ఆహా! ఎక్కడికి పొలం కాడికి ఏమైనా వెళ్ళొస్తున్నారండి?
పొలం ఉందండి ఎదర మాకు.
ఎలా ఉంది ఇప్పుడు భూమి ఏమన్నా, అంటే వ్యవసాయం ఏమన్నా మొత్తం మునిగిపోయింది అది కూడాని? హుహు.
కడకండ మునిగిపోయిందండి.
హుహు. ఇంక ఈ వరద వచ్చిన రోజులు ఇంతేనండి, ఈ కష్టాలు తప్పదు.
అంతేనండి.
ప్రతి సంవత్సరం వస్తుంది.
ప్రతి సంవత్సరం
ఈ సంవత్సరం 2 సార్లు వచ్చింది అంటున్నాను.
మూడోసారి అండి.
ఇది మూడోసారా?
మూడో.
ఆహా! ఎలా ఉంటారండి మొత్తం వరద లాగిన తర్వాత ఈ ఇల్లు పరిస్థితి?
ఇల్లు మాకు ఇల్లు ఎలపాలనుకోండి బయట ఉంది గొట్ట అవతల.
హ్మ్. హ్మ్. గుట్ట అవతలండి. సరే అండి అయితేనే.
అలాగే.
వరద పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు?
2 సార్లు వచ్చిందండి వరద. వరద వస్తాం వల్ల ఇక్కడ మొత్తం మాకు నష్టం అండి.
ఆ! ఆహా! ప్రతి సంవత్సరం ఇంతేనండి?
మా ప్రతి సంవత్సరం వస్తుందండి. మా రామరాజులంక వ్యవసాయం అంతా ఎటు అవతల వరదలోనే ఉంటుందండి.
ఆ! హుహు.
దీనివల్ల దూడగడ్డికి చాలా కష్టాలు పడతాం, మనుషులకి కష్టం.
దూడలకి మనుషులకే మనిషికే.
ఇక్కడ పనులు మేమంతా లేబర్ అండి, పని చేసుకుంటే పనులు ఉండవు, ఏది ఉండదండి.
హుహు. హుహు.
ఇక్కడ మొత్తం మా గ్రామం అంతా వరద గ్రామమేనండి.
హుహు.
రామరాజులంక, ఇలాగ అప్పనరామలంక ఇవన్నీ వరద గ్రామాలండి.
ఆ!
ప్రతి సంవత్సరం మాకు ఈ ముప్పు తప్పదండి.
హ్మ్.
సరే, ప్రతి సంవత్సరం ఉంటుంది.
ప్రతి సంవత్సరం ఉంటది. హ్మ్.
అలాగే మొత్తం మా గ్రామంలో అంతా తాపి మేస్త్రీలండి.
ఆపేస్తారు ఎక్కువండి?
1300 మంది చిల్లర తాపి మేస్త్రీలు ఉంటారండి.
హుహు.
ఈ ఇసుక కొరత ఒకటండి.
హ్మ్.
ఇసుక కొరత మీద పని లేకుండా పోవటం, మొత్తం అంతా ఖాళీ అనండి.
హ్మ్. హుహు. మొత్తం ఖాళీ అయిపోతది.
ఖాళీ.
మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలా ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ తోటి అయితే మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వస్తానండి. మీ Life of godarodu ఉంటానండి.